పేరు మార్చి వేరే పేరు పెట్టారు. పెట్టినాక చాలా బాగుంది. ఆయన 41 రోజు రాయమన్నారు. రాసిన తర్వాత మాకు ఫలితం కనిపించింది. అంతకుముందు ఆయన దగ్గరికి వచ్చే ముందు చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. లారీ ఫీల్డ్ బాగా దెబ్బతిని ఉన్నాము. అక్కడ వచ్చి ఆ పేరు మార్చిన తర్వాత ఆ లారీ తీసేసి వేరే చేసుకోమన్నారు. చేసుకున్నాక చాలా బాగుంది. ఆయన మాకు యంత్రాలు ఇచ్చారు. అవి పూజ చేసుకున్నాము. చేసుకున్నాక నాకు కూడా మంచి వర్క్ వచ్చింది. చాలా బాగుంది. మాకు ఇప్పుడు ఏ ఇబ్బందులు లేవు. ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే జేకే గారి దగ్గరికి వస్తే తప్పకుండా బాధల్లోంచి మీరు బయటపడినట్లే.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. కలలో గనక మీకు ఇవి కనపడినట్లయితే ధనహాని, ధన నష్టం వస్తుందని సూచన అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. సహజంగా కలలు అనేవి అనేకమైన వస్తూ ఉంటాయి. వాటిలో భాగంగానే కొన్ని కలలు వచ్చినప్పుడు మనకి ధన నష్టం, ధనహాని, మనం ఓడిపోతున్నట్లుగా, మనకి విఘ్నాలు వస్తున్నట్లుగా సూచికగా మనం తెలుసుకోవచ్చు. వాటిలో ముఖ్యంగా మీరు ఎక్కడికైనా వెళుతున్నప్పుడు వంతెనలు కూలిపోయినట్లుగా కానీ, సముద్రములలో కొట్టుకుపోతున్నట్లుగా కానీ, వాడలు అన్నీ కూడా మునిగిపోతున్నట్లుగా కానీ, తుఫాను వచ్చినప్పుడు చెట్ల ఆకులు రాలిపోతున్నట్లుగా కానీ, అలాగే మీ ఇంటి పైకప్పు లేచిపోతున్నట్లుగా కానీ, మీ జుట్టు ఊడిపోతున్నట్లుగా కానీ, ఇలాంటి కలలు గనక మీకు వచ్చినట్లయితే ధన నష్టం వచ్చి తీరుతుంది అని సూచిక. అలాగే మీ షర్టు బటన్స్ ఊడిపోతున్నట్లుగా, మీరు పెట్టుకున్నప్పుడు చేజారి పడిపోతున్నట్లుగా, విరిగిపోతున్నట్లుగా మీకు కల వచ్చినట్లయితే మీకు త్వరలో ఇబ్బందికరమైన పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు వస్తాయని సూచికగా మన పెద్దలు తెలియజేస్తున్నారు. అలాగే బ్యాంకుల్లో మనం క్యూలో నిలబడి అప్పు తీసుకున్నట్లుగా కానీ, అలాగే బ్యాంకుల్లో కూర్చున్నట్లుగా కానీ, ఇలా కల వచ్చినప్పటికీ కూడా మనకి ఆర్థిక ఇబ్బందులు వస్తాయి అని సూచిక అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా స్వప్నాలకి అంతటి శక్తి ఉందా అంటే స్వప్నశాస్త్రం ఉందనే చెప్తుంది. మరి నిజమా కాదా అనే దానికన్నా మన స్వప్నశాస్త్రం చెప్పిన సారాంశం ఇది కాబట్టి నమ్మకం అన్నవారు వెంటనే ఇలాంటి కలలు వచ్చినప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే, మీ ఇంటి దైవము, మీ కులదైవము, మీ గ్రామ దేవత వారి దగ్గరికి చక్కగా మీరు తలారా స్నానమాచరించి వెళ్ళి నమస్కరించుకుని మీ కులదైవానికి ప్రాధేయపడాలి. అయ్యా, నాకు ఇలాంటి స్వప్నం వచ్చింది కాబట్టి ఎటువంటి చెడు ఫలితములు జరగకుండా చూడవలసిన బాధ్యత నీదేనయ్యా అని చెప్పి మీ కులదైవాన్ని వేడుకోవాలి.
చక్కగా బొట్టు తీసి కుంకుమ పెట్టుకుని నుదుటిన ఆ తండ్రిని పలు పలు విధములా వేడుకున్నట్లయితే మీ గ్రామదేవతకి చక్కగా నమస్కరించుకుని పొంగలి ప్రసాదం పెట్టి అది 10 మందికి వితరణ చేసినట్లయితే ఎటువంటి స్వప్నాల వల్ల వచ్చే కలల వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆనందంగా ఉండగలుగుతాం. వచ్చింది కదా అని చెప్పి భయపడిపోకుండా ఇలాంటి చిన్న క్రియ చేసి చూడండి, దానివల్ల వచ్చే దుష్ఫలితాలు రాకుండా ఉంటాయి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR bhakthi, మా JKR gem టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.